నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం ఎన్టీపీసీ యాష్ పాండ్ నుండి బూడిద లీక్ అవడంతో అక్బర్ నగర్ కాలనీలోని ఇళ్లలోకి బూడిద నీరు ప్రవేశించిన సంఘటనపై విచారణ వ్యక్తం చేశారు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అక్బర్ నగర్ కాలనీ వాసులకు అండగా నేనున్నానని శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీనిచ్చారు.
రాత్రి ఎన్టీపీసీ సంబంధించిన బూడిద పైప్ లైన్ పగిలిపోవడం ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. గతంలో విద్యుత్ సౌధ, ఈరోజు ఇది. నేను ఎప్పుడూ మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నా. కలెక్టర్ గారితో, ఉన్నత అధికారులతో అందరితో మాట్లాడడం జరిగింది. దానికి శాశ్వత పరిష్కారంగా రిటర్నింగ్ వాళ్ళు కట్టాలి, అక్కడ నష్టపోయిన వారికి నష్టపరిహారం కలిగాలి. అదే ఆ 4 ఇళ్ళు అయితే బాగా డ్యామేజ్ అయినా 10 ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయి, వాడలో నీళ్ళు వచ్చినాయి. ఇక ముందు ఇలాంటి ప్రమాదం జరగకూడదు అని చెప్పి అధికారులపై కేంద్ర సంబంధించినటువంటి చైర్మన్ గారితో, సంబంధించిన మంత్రి గారితో, మరి మా ఎంపీ, మా మినిస్టర్స్ అందరూ కూడా సమాచారం తెలియజేయడం జరిగింది. ధైర్యంగా ఉండండి, నేను వెంబడి ఎప్పుడూ మీ వెంటనే ఉన్నా. ప్రతి ఒక్క చిన్న సమస్యను కూడా భవిష్యత్తులో రాకుండా చేసే పరిష్కారం చేస్తా ఉన్నాం. నేను మీ వెంట ఉన్నాను.